హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఇక్కడ మొన్న మా మహికి పెళ్ళని ప్రధాన వీడియో పెట్టాను కదండి. ఇది వచ్చి నలుగు రోజు అన్నమాట. అంటే ఇది ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే, పక్క రోజు ప్రధానం ఆ రోజు నైట్ కట్టేశారు. ఇది పొద్దున్నే అన్నమాట, అంటే రేపు పొద్దున్నే. సో ఇక్కడ నూనె నలుగు కోసం నూనె నలుగు పెడతారన్నమాట. దాన్నే ఇంటి నలుగు కూడా అంటారు. దానికోసమని ఇక్కడ మా వదిన పొంగల్ చేస్తూ ఉంది, నైవేద్యం చేస్తుంది దేవుడికి. ఇదిగోండి పొద్దున్న లేచి తలస్నానం చేసి ఇక నైవేద్యం ప్రిపేర్ చేస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
బెల్లం చాలా వేసేదా?
చాలు చాలు.
ఎవరు ఫోన్?
ఇదిగో ఇక ఇక్కడ మా మౌనిక దీపాలకి పసుపు కుంకుమ పెడుతుంది. ఇదిగోండి దీపాలకి ఇలా పూలు కూడా చుట్టాను, కొంచెం బాగుంటుందండి. దీపాలకు కూడా డెకరేషన్ చేశాను అన్నమాట. ఇలా కొంచెం పూలతో చుట్టేశాను, చూడడానికి బాగుంటుందని ఇలా పూలతో చుట్టు పెట్టేస్తే ఆ అమ్మాయి ఏమో ఇక పసుపు కుంకుమ రాస్తుందన్నమాట వాటికి.
5 నిమిషాలు థమ్స్అప్ దాకా
పోయి
నువ్వు లేచి నిద్ర లేచి రెడీ అయినావు స్నానం చేసి.
మళ్ళీ ఆడ
కొంచెం నీళ్ళు ఎక్కువైపోతాయా?
రాత్రి మళ్ళీ పడుకునే 12 1 గంట అవుద్ది.
కాదులే, అయిపోతాయేమో.
పసుపు ఎక్కువే మనం.
అన్నెందుకు పోసావు?
ఈ తలంబ్రాలు పోసుకోవడానికి కూడా నేను తెలపోయిందా? లేదుగా.
ఇదిగో ఇక ఆ దీపాలలో నూనె పోసేసి పసుపు కుంకుమ గంధము అన్నీ రెడీ చేసి ప్లేట్లో పెట్టేసామండి. అలాగే అక్షింతలు కూడా కలిపేస్తున్నారు. ఇదిగోండి ఈ పసుపు, ఆ రోజు పసుపు దంచాం కదా, అంటే పెళ్లి పనులు ప్రారంభించే ముందు పసుపు దంచుతారు కదండి, ఆ పసుపు అన్నమాట. అన్నిటికీ ఈ పసుపే వాడతారన్నమాట.
వేసుకో, ఎంత వేసుకున్నా చెమ్మ బాక మిగిలిన కూడా ఉంటాయి.
ఆయిల్
చేతికి తీసుకో సగం ఎంత దానిలో
మా కొంచెం చాలు వదినా, చాలు.
ఏదైనా కానీ ఇంకా ఆయిల్ వేసుకో. బియ్యం తెచ్చేది ఇంకా ఉన్నాయా?
ఇక ఇక్కడ మా శైలు ముగ్గేసేస్తుంది, నలుగు పెట్టేదానికి ముగ్గేసి పేటేస్తారు కదా అందుకోసమని.
అసలు ఇప్పుడే
వాళ్ళే తెచ్చేస్తారు బాబా.
ఓకే ఓకే,
కడ్డీలు పెట్టుకోవాలి.
చాలు చాలు చాలు
ఆయన సుబ్రహ్మణ్య స్వామి పెట్టు. మా పీటలు వేసి ఆ గుడ్డ పరిచేసేయండి.
చాలు చాలు, ఓకే ఓకే.
తర్వాత ఏంది తెచ్చి పెడతాం.
అవునండి. ఇక ఇక్కడ పెళ్లి కొడుకు దేవుని దగ్గర దీపం వెలిగించేసి ఇక పీటల మీద కూర్చుంటాడండి. అదేంటి పెళ్లి కొడుకు బట్టలు బాగోలేవు, ఓన్లీ బన్నీను వెనకాల ఏదో చిరిగిపోయిందంటారా? దీనికి ఏమి మంచి బట్టలు వేయరండి, అంటే నూనె అదంతా పూసేస్తారన్నమాట. అందుకే దీన్ని నూనె నలుగు అలాగే ఇంటి నలుగు కూడా అంటారు. అంటే దీనికి అందుకే ప్రత్యేకంగా ఎవరిని పిలవరండి, చుట్టుపక్కల వాళ్ళని కూడా పిలవరు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది చేత నూనె రాయిపించి అక్షింతలు వేస్తారన్నమాట. అందుకే దీన్ని నూనె నలుగు అంటారన్నమాట. సో అప్పుడు బట్టలేమి ఎలా ఎలా ఉన్నా పర్లేదు. సో అందుకే ఇలాంటి బట్టలు వేసుకొని కూర్చుంటారు.
ఆకులు దండం పెట్టుకోరా, పెట్టుకున్నా వాడి చేతిలో పెట్టినా సరే ఆడపోయి
పెట్టా.
దాట బాగా అవతల తీసుకో.
దండం పెట్టుకో. మళ్ళీ కింద పోయి దండం పెట్టు. ఆహా, ఇప్పుడు కాదు పొంగల్, మళ్ళీ దండం పెట్టుకుని తోతే ఇప్పుడు ఈడు వస్తాడు. ఆకు ఆకు పెట్టి ఎత్తి పెట్టు.
వస్తాను అందరి చెప్పాలి మళ్ళీ.
పట్టుకో తర్వాత వచ్చినప్పుడు
తిరిగి వస్తాను, నువ్వు తీసుకోరమే.
ఫోటో నాకు రాదు.
నలుగురికి అంతేలేరా?
పెట్టుకున్నాను.
పోయి కూర్చోబెట్టు. చావలొద్దులే ఇంకా నలుగురు కదా అందరం జంట
ఎవడొద్దులే మళ్ళీ చేస్తున్నాడా?
వెనక పోను, వెనక పోను.
ఇటు వచ్చి అటు కూర్చోబెట్టు. వెనక్కి లాగు. దీపాలు కాదు ఇవి.
పసుపు కుంకుమ.
కూర్చో. వాడు దర్శించాడా?
ఇదిగో.
ఇవా కొడుకు కింద ఉన్నాడు.
ఓయ్ ఇదో నువ్వు
ఫోటోలు పడతా పోరా,
కూర్చో కూర్చో అగ్గి పెడతా.
నువ్వు అటు పో, వెనక పో. వచ్చినప్పుడు చాలదినే.
సరే కూర్చో. ఈడికా ఆడ ఫ్రిడ్జ్ లో ఉండే పెట్టే వద్దులే ఉండరా.
అయిపోయింది.
వచ్చేసాడు, అయిపోయింది నీకు ఎందుకు?
ఇగోమా సైలే
ఇటుకి గిటికి
వస్తాయి వస్తావా బాగా?
ఆ పక్కెళ్ళకిచ్చు.
రైట్.
ఇదిగో వీడిని కూర్చొని పెట్టారు తోడు పెళ్లి కొడుకు మా యువతేజ్ని, మా శ్యామల కొడుకు అన్నమాట వీడు. ఇక దీపాలు వెలిగించి స్టార్ట్ చేశారన్నమాట. ముందు మా అన్న వదిన వేశారు. పైన దీపాలు సరిగా గాలికి ఆరిపోతున్నాయండి.
నీకు కూడా పూసేద్దరా నాయనా?
మేము పోస్తాను.
పియాల పియాల రే అబ్బా వద్దండి పియాల ఆయన అడిగి కూర్చున్నావు అయితే పియాల నీకు కూడా
మేము పోస్తాను.
నూనె
ఊరికేనే ఏయ్ తల పోయేస్తారు నీకు కూడా. అమ్మ షాంపేసి పోయేస్తుంది,
పెట్టరా, పెట్టు
అమ్మ షాంపేసి పోయేస్తుంది. వద్దనంటే పెద్ద పుల్లుడు కూర్చోండా.
పెట్టురా. వద్దులేరా రే, నువ్వు కూర్చో బాగా. నువ్వు కొన్ని నీళ్ళు తీసుకో దీంట్లోకి.
మో ఏందమ్మా?
రే ఇప్పుడేరా,
ఒరే ఇప్పుడే రా, ఇంక పోయిరా, ఇంకంతా గంధం అంటే ఊరికి అటు పోస్తారు.
ఆయిల్ ఇంక బుయ్యరా, పసుపు బుయ్యాలా అనేక ఆయిల్ బుయ్యదినా ఇప్పుడు బాగా.
బాగా కూర్చో, నువ్వు బాగా కూర్చో. ఇంకా నేను పూసే, ఇంక మీరు పూసుకోండి దండిగా.
ఇప్పుడు ఆయిల్ చేస్తున్నవే చాలే, బాగా చేస్తుంది ఇది.
జరుగుతా ఉంది వీడియో, జరుగుతా ఉంది ప్రాసెస్ రన్నింగ్లో ఉంది వీడియో.
ఆహా
దీన్ని మందిరా నేనే పూసేస్తే అట్టమే.
పీ యాంగా పీక కలుపుకున్నావా?
ఆడెక్కువ పోయి నానే.
ఏంది మ్యా? ఇదిగో. ఏంది మెరుపులు
పెళ్ళయిన తర్వాత బుద్ధిగా ఉండాలి.
అవి కాదు బాగా జీవించుతాయా, అవి బుద్ధిగా ఉండక
దీవించిందిలే.
బాబా? బ్రేక్ the.
ఏం చేస్తున్నాడు?
ఊరికే ఊరికి పియ్యాలే ఉండరా.
ఓకే ఓకే
ఆయిల్ పోయి
ఏయ్ కొబ్బరి నీళ్ళే అంతేలే అంతేలే.
ఇస్తే పూజ వాడికి ఓ పసుపు పులిపి వాడికి
అబ్బా
అగ్గిపెట్టేది.
రే రే పోయకూడదు రే, పోయకూడదు. రెండు రెండు చేతులు పెట్టుకో, రెండు చేతులు పెట్టుకో.
అయినా ఇంకెవరు పోయిలే మామ
సరే కానీ, సరే కానీ, సరే తుడిచేయనా కానీ, కానీ కూతురు చేతులు ఇటు పట్టుకో.
ఇదిగో అను ముందు అందరూ ఒక ప్రభావం చూపిస్తున్నాడు రే బాబు.
అట
వీడియో కోసం చెప్పానే
వీడు తగ్గిపోప లొడికా
వేడంత తగ్గదు, బయట రావద్దు వేడే.
చాలు చాలు
అట్టే చేయాలి.
బాబా చాలే బాబా.
ఎవరే వీడు తగ్గిపోవాలా?
ఏం చేయడమే చాలే బాబా అంటున్నా.
పసుపు రుద్దవా?
అయితే
రుద్దేలే ఏయ్,
పసుపు అయిపోయిందిలే, నాకు రద్దు పసుపు. ఓడి కూడా హరణి బాబా, ఓడి కూడా హరణి,
అక్షింతల వరకు వేయండమ్మా.
అందరూ మంచిగా ఉండాలని దీవించేది అంతే.
ఓ ఓడి కూడా హరణి. అచ్చిందిలా
ఓడికి
ఇటు అనుకోవాలి అసలు దేవుడు.
హరణి చేయలేట.
అట్ట తీయండి మీ అత్తమ్మ.
అలేలుయా.
నువ్వు అరవా. ముందు ఎర్రనీళ్ళు
ఏంటి
సామలక్కోళ్ళు ఇంకెవరు లేరా?
తీసాను
అటు అటు చూడండి.
లేడీస్ ఈ పక్క ఉండాలి, ఆడదా పక్క.
వచ్చినాడు 50 పెట్టు
మామూలుగా ఇస్తారా?
తీసుకోరా మచ్చా, నీకేరా?
రే
ఈరే రే, ఇప్పుడు గీరే రే. నావేం చెప్పుకోవాలి నేను
అవునవును, ఇక్కడ ఉషక్కలు ఇంటికాడ ఉన్నాం, వస్తా ఉండు ఒక 10 నిమిషాలు. వస్తున్నాలే,
సంతోష్ పిలిపికూడదు.
వస్తున్నాలే.
నువ్వు బతుకు ఫెయిల్ నువ్వు.
వాళ్ళ ఆయన ఆశీర్వదిస్తున్నారు లేదా?
బొట్టు పెట్టుకోవాలి.
అలా ఒక 5 మందిమి నలుగు పెట్టేసామన్నమాట. అంటే 5 జతల్లాగా, మేము నలుగురు ఉన్నాము జతలుగా. సో వీళ్ళిద్దరు జత ఒకటి, 5 మందిలాగా అలా 5 జతలు నలుగు పెట్టేసామన్నమాట.
ఏం వస్తుంది సార్ ఇప్పుడు? ఒక రోజు రోజు పడుతుంది కడిగారా?
నేనైతే ఒక ఫోటో తీసిన, ఒక ఫోటో
పంపిస్తే ఇప్పుడు పోయి చేస్తా నేను.
ఇప్పుడు వీళ్ళిద్దరు నాకు ఫోటో తీ బాబా.
షాపు తీసేసింది వస్తారా?
అక్క
మేము బయలుదేరా.
ఫోటో
మానేస్తారు అసలు ఖాళీ సార్.
పాట కాదు.
వీడియో ఆపేసి ఫోటో తీసానా?
ఆడ తీసుకురావాలంటే కుదరవుతుంది, ఆడే పెట్టేసిన.
మా లేపేసామా?
సతీష్
ఏ ఉండు సతీష్ పోరా.
ఏమవుతావు?
ఎర్రనీళ్ళు ఇప్పుడు భలే
ఎత్తుకోదలుతే ఆడ ఉంది సార్.
లే, వాడిని కూడా పట్టుకోండి.
ఏందిరా స్టైల్గా ఒక చేత్తో పట్టుకున్నావా?
వాళ్ళు చూసిర్రే.
అడుగుతుంది చెప్పండి
లేచేట్రా.
ఇది
ఉండరా.
గబాకి వచ్చేయి. 10:30 కట్టు వచ్చేయా?
రే దండం పెట్టుకో రే.
మహి కిందకి.
రే యువతేజు మొత్తం రాదులే. మంగళ స్నానాలు చేస్తారే అప్పుడు గట్టిగా పట్టుకోవాలి ఇలాగా రెండు చేతులతో. ఇక ఇక్కడ స్నానం చేసి వచ్చేసి ఇక దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టేస్తాడండి. ఇక అక్కడ వరకు నూనె నలుగు అయిపోయినట్టు అన్నమాట, ఇంటి నలుగు కంప్లీట్ అయిపోయినట్టు. ఇక ఇక్కడ రాత్రి చాలా బంతిపూల మాలలే కుట్టామండి. అవన్నీ పందిరికి అలంకరించేసాం, పందిరికి అలాగే గుమ్మాలకి. ఇక ఇక్కడ సరిపోకపోయే లోపల మళ్ళీ పొద్దున్నే మళ్ళీ తెప్పించి ఇక ఇక్కడ మళ్ళీ మాలలాగా కుట్టి ఇక్కడ దేవుడి దగ్గర వేస్తున్నాం.
లే బాబా, స్నానమే చేసి
అక్క అడుగో వస్తే అదిగో వచ్చేసి. ఆ ప్యాంట్ ఎందుకు అక్క అనుకుంటున్నావు పైకి?
దాంట్లో కొట్టి ఆ గ్లాసులో వేసి అంతే అంతే. ఏం కాదు.
పైకి రీ నిలబడు.
ఫీల్ అవుతారు బాబాయ్ ఆయన.
ఇక ఇక్కడ దేవుడి పని అయిపోయిందా, ఇక ఇక్కడ మా పని అన్నమాట. ఇదిగో పొద్దున్నే ఒకసారి తాగేస్తున్నారు టీలు. ఇక ఇక్కడ మళ్ళీ టీలు అలాగే టిఫిన్లు అన్నమాట. టిఫిన్లు రెడీ చేస్తున్నారు. టిఫిన్కి పొంగల్ చేస్తున్నారండి. ఇందాక దేవుని కోసం చేసిందేమో స్వీట్ పొంగలి, ఇప్పుడు మా కోసం ఉప్పు పొంగలండి. ఇది పొంగల్ చేస్తా ఉంది.
దాంట్లో పెడతాను చాలా. అక్క ఆరు కట్టాలి, మూడు బిందెలు ఉన్నాయి, మూడింటికి కట్టాలి.
ఇంకా దేనికి కట్టాలి కదా?
ఒక ఇదిలో ఇటు తీసి ఇటు తీసి కట్టాలి.
రాత్రి నుంచి మళ్ళీ ఇదిగో కుడతానే ఉన్నాము, వేస్తానే ఉన్నాము. ఇదిగో పెళ్లి కొడుకు టిఫిన్ చేస్తున్నాడు. ఇక ఇక్కడ పెళ్లి కొడుకు బయట నుంచి టిఫిన్ తెప్పించుకున్నాడు అన్నమాట. ఇలా బోండా, ఇడ్లీ, వడ. సో వాడు తినేసి ఇక మిగిలింది ఇది వాడు చెల్లి తింటుందన్నమాట. ఇదిగో జాను, ఇది నాలాగేనండి, చట్నీ సాంబారు ఏమున్నా సరే మొత్తం పోసుకొని తాగేస్తుంది అన్నమాట. అంటే సేమ్ నాలాగే ఉన్నట్టుంది ఇది. నేను ఎలా తాగేస్తానో చట్నీలు సాంబార్లు అలాగే కర్రీలు, ఇది కూడా నాలానే ఉన్నట్టుంది. నాలానే ఉన్నట్టుండదేంట్లే, నాలానే ఇదిగో ప్రత్యక్షంగా కనిపిస్తుంది కదా. ఇక ఇక్కడ మా వదిన బయట పొంగల్ చేసేస్తుంది, ఇక్కడేమో పొంగల్లోకి తాలింపు చేసేస్తుంది అన్నమాట. అంటే తిరగమాత అంటారు కదా, అది చేసేస్తుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారులే. ఇవి అంటే పొంగలి పెసరపప్పు ఉడకబెట్టేసి ఇలా నెయ్యితో తాలింపు వేసి వేస్తారు. కొంతమంది ఏమో ముందుగా తాలింపు ముందుగానే తాలింపు చేసి పెసరపప్పు బియ్యం కలిపేసేస్తారు కదా, అలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు. ఎలా అయినా ఒకటే.
పైన.
దానిపైన ఇక ఇక్కడ అందరూ టిఫిన్ల కోసం వెయిటింగ్ అన్నమాట. పొంగల్ ఎప్పుడెప్పుడు అవుతుందా, ఎప్పుడెప్పుడు తినాలా అనుకుంటున్నారు.
అవి కుదరదు, మేము వేయాల అయ్యే అవి పెళ్ళి వేసేది, అయ్యి శుద్ధి వేస్తుంది అది.
ఇంకేం చెప్పు బాబా.
రే ఈ లోపలికి వేసుకో నాడ.
మామూలుగా ఏంది అవి స్పీడ్.
అది వదిలే ఉండే బాగుంటుంది.
నాయనా నెయ్యి డబ్బా ఉంది ఎత్తుకోరాబో.
ఏడా?
ఆడ ఉప్పు
హలో,
భయపడిపోతుండేది ఇలా అమ్మ దెబ్బకి. ఇలా ఉప్పు ఎక్కువ వేసేస్తుందంట. ఆహా, ఇంకొంత కూడా కలమే బాగా కొద్దిగా గట్టిగా అయిపోద్ది మళ్ళీ లేటుగా తిన.
నెయ్యి ఏదిరా కొంచెం
మేమేం నెయ్యి పెట్టిన
ఏం చేస్తున్నావు నువ్వు?
చాలదా మళ్ళీ
చాలు చాలు.
పోసి పోసి మూత పెట్టేస్తా, సిమ్లో పెట్టాను. బాగుంటుంది, బాగుండే ఏంది
ఇదిగో లోపల పెద్ద మనుషులు అందరూ కూర్చొని డిస్కషన్ చేసుకుంటున్నారు, ఏం చేయాలా ఏం చేయనని. పెద్ద
చెప్పు మాలక్స్ పెద్ద మనిషి.
అందరూ పెద్ద మనిషి అక్కడ. ఇదిగో మెయిన్ పెద్ద మనిషి ఒకడు. అలా కాదు, మెయిన్ పెద్ద మనిషి వాడు సతీష్.
అరే, 3,000 చెప్పాడు నా 10,000కి వస్తాను అంటున్నా.
మెయిన్ పెద్ద మనిషి సతీష్ అన్నమాట.
అప్ అండ్ డౌన్ తీసుకొచ్చినాడు.
మెయిన్ పెద్ద
వదిలిపెట్టకపోతే వాళ్ళు ఒప్పుకుంటారు నీకు? వాళ్ళు అటు బాగా బస్సు మీద.
చెప్పు, మా వాడు ఆకలి కొనలేడండి.
మా వాడు స్వీట్ పొంగల్.
సో నా మీద.
ఏ నువ్వు స్వీట్ పొంగల్ తినరా, నువ్వు తినరా స్వీట్ పొంగలే, స్వీట్ పొంగలే హాట్ పొంగలే రెండు. కానీ అది టేస్ట్ బాగుందా? ఓకే. ఇక ఇదిగోండి పొంగలి అలా ఉడికిందో లేదో ఇలా దించుకొచ్చేసి ఇలా వేడివేడిగా పొగలు కక్కుకుంటూ మా ప్లేట్లలో వేసేసుకొని ఊపుకుంటూ తినేస్తున్నారు. అందరూ మంచిగా ఎంజాయ్ చేస్తూ వేడివేడిగా ఫూ ఫూ అనుకుంటూ ఊపుకుంటూ తినేస్తున్నారు అన్నమాట. నేను వద్దనుకున్నానండి, ముందు తినకూడదు అనుకున్నా. ఇక వీళ్ళందరూ తింటుంటే నాకు కూడా తినాలనిపించింది. ఇక నేను కూడా కొద్దిగా కొంచెం పెట్టుకొని తినేస్తున్నాం అన్నమాట. ఇదండి మా మహి నూనె నలుగు అలాగే ఇంటి నలుగు వీడియో. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.